jaisreeram. మనం నిన్న చోళ సంవాదం చేశాం. ఇప్పుడు జరిగేటువంటి కార్యక్రమం లక్ష్మీ సంవాద కార్యక్రమం. ఈ లక్ష్మీ సంవాదం ఎందుకు వచ్చింది అంటే మనం ముందుగా మోహిని అవతారం ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి. ఈ యొక్క మోహిని అవతారంలో ఎవరెవరు పాల్గొన్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా త్రిమూర్తులు, అలాగే శ్రీ మహావిష్ణువు, ప్రధాన కార్యకర్త శ్రీ మహావిష్ణువు, అలాగే త్రిమూర్తులు, అలాగే భస్మాసురుడు, అలా వీరందరూ కూడా ఈ యొక్క కథలో పాత్రలు. ఈ యొక్క ముందుగా భస్మాసురుడు అనే పరమ భక్తుడు ఉండేవాడు. ఎవరికి భక్తుడు? పరమేశ్వరుడికి పరమ భక్తుడు ఆయన. ఆయన నిత్యము కూడా స్వామివారికి భస్మార్చనలు చేస్తూ ఎంతో తపస్వారుడు, ఎంతో నిత్యము తపస్సు చేస్తూ ఆయన స్వామివారికి శివలింగానికి నిత్యము కూడా భస్మార్చన చేసేటువంటి వాడు ఆయన. అలా కొన్ని రోజులు చేస్తూ ఉన్నాడు.
కరెంటు పోయింది.
jaisreeram. అలా సంతోషం. భస్మార్చన చేస్తూ ఉండగా, భస్మార్చన అంటే ఎలా చేస్తూ ఎలా చేసుకుంటారు? ఈ యొక్క మనిషి యొక్క శవాన్ని పూర్తిగా కాల్చినటువంటి దాన్నే మనం భస్మము అని అంటాం. ఆ యొక్క భస్మముతో స్వామివారికి నిత్యము కూడా భస్మార్చన అనేది చేసేటువంటి వాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. నిత్యము స్వామివారికి భస్మార్చన చేస్తూ ఉండగా కొన్ని రోజులకు ఒకరోజు స్వా ఆయన భస్మాసురుడు శ్మశానానికి వెళ్ళగా
హలో హలో లేదు.
ఆ ఆ యొక్క రోజు ఏ యొక్క శవము కూడా ఆ యొక్క శ్మశానంలో కాలేదు. అలాగే ఆ రోజు భస్మాసురుడు ఉత్త చేత్తో ఆ పరమేశ్వరుడి దగ్గరికి వస్తాడు. ఏమిటయ్యా ఈరోజు ఏ భస్మము తేలేదా అని అడగ్గా, స్వామి ఈరోజు ఏ కట్టే కాలలేదు శ్మశానంలో అని బదులు చెప్తాడు. ఇదే సమయమన్నా ఆ భస్మాసురుడు ఏమడుగుతాడు అయ్యా అంటే, స్వామి ఇప్పుడైతే
హలో హలో లేదు.
మీరు ఆదిదేవుడు, మీరు కూడా భస్మానికి వేచి చూడాలా, మీరు ఒక చిన్న వరం ఇవ్వండి నాకు.
ఒక చిన్న వరం ఇవ్వండి, నేను ఎవరి తల మీద అయితే చేయి పెడతానో వారంతా కూడా భస్మం అయ్యేటట్టుగా వరం ఇవ్వండి, మేము నిత్యము నీకు సంచులు సంచులుగా నీకు భస్మాన్ని తీసుకొచ్చి భస్మార్చన చేస్తాము అని చెప్పి ఈ యొక్క భస్మాసురుడు అడుగుతాడు. మన శంకరుడు భోలా శంకరుడు కదా, ఒక నలగరు పొగిడిన వెంటనే ఆయన దానిలో పడిపోతాడన్నమాట. సరే తదాస్తు అని వరమిస్తాడు పరమేశ్వరుడు. అలా ఇవ్వగానే ఈయన ఎవరో ఎందుకు ఎవరో ఎవరో తల మీద ఎందుకు చేయి పెట్టాలి, నీ తల మీదే చేయి పెడతానని ఆయన దగ్గరికే పోతాడు. ఇంకేం చేస్తాడు పరమేశ్వరుడు? ఏమీ చేయలేక ఆ యొక్క వణికిపోతూ శ్రీ మహావిష్ణువుని శరణు కోరతాడు. అయ్యా నువ్వే శరణు, నాకు ఎవరూ లేరు, నా నేనే భో నేనే వరమిస్తే నా మీదే చేయబెట్టడానికి వస్తున్నాడు ఆ రాక్షసుడు, నువ్వే నన్ను రక్షించు అని చెప్పి ఆ యొక్క శ్రీ మహావిష్ణువుని వరం కోరుతాడు. శ్రీ మహావిష్ణువు వచ్చి ఎలా ఈ రాక్షసుణ్ణి మట్టు పెట్టాలో ఆయనకి సంపూర్ణంగా తెలిసినటువంటి వాడు శ్రీ మహావిష్ణువు. శంఖచక్ర గదాధరుడు. ఆ యొక్క శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి రుధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఆ శంఖచక్ర గదాపద్ముడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు మోహిని అవతారాన్ని దాల్చుతాడు. మోహిని అవతారంతో ఆ యొక్క భస్మాసురుణ్ణి ఆడి మోహించి ఆ భస్మాసురుడికి మోహన పెంచి ఆయన యొక్క తల మీదే చెయ్యి పెట్టే విధంగా నాట్యమాడతాడు ఈ యొక్క మోహిని అవతారం దాల్చిన శ్రీ మహావిష్ణువు. అలాగా ఈ యొక్క భస్మాసురుడి పీడ వదులుతుంది. స్వామివారు భస్మాసురుణ్ణి వధించి ఇంటికి బయలుదేరుతాడు. అలాగా ఇప్పుడు లక్ష్మీ సంవాదం ప్రారంభమవుతుంది. ఆ లక్ష్మీ సంవాదం ఎలా ప్రారంభమవుతుంది అంటే, ఆ భస్మాసురుడు బాగా స్వామివారిని తాకి ముద్దులు అవి ఇవి కూడా పెట్టేసి ఉంటాడు. తాకితేనే కందిపోయే శరీరము స్వామివారిది. అలాగా అమ్మవారి దగ్గర అలాగే వెళ్తాడు స్వామివారు. ఏమిటయ్యా, ఆ పాల సముద్రం నుంచి ముంచి వచ్చేటువంటి దాన్ని నన్ను వివాహం చేసుకుంటే ఇప్పుడు ఎవరెవరో దగ్గర వెళ్ళి ఏదేదో చేసి వస్తున్నారే మీరు అని చెప్పి అమ్మవారిని అమ్మవారు లోపలికి రానివ్వకుండా వాకిలి దగ్గరే మూసేస్తారు. అప్పుడు స్వామివారు, అమ్మా నేను ఎక్కడికి వెళ్ళలేదే, ఇలాగా భస్మాసురుణ్ణి సంహరించి మీకోసం వస్తున్నాను అని చెప్పి చెప్పగా అమ్మవారు ఒప్పుకోరు.
కొంచెం.
ఏంటయ్యా మీరు ఆ అన్ని కథలు అన్ని కథలు మాకే చెప్తారు, ఏ సాక్ష్యం అని చెప్పి చెప్పగా స్వామివారు పరిగెత్తుకుంటూ వెళ్తారు. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆదిశేషుణ్ణి తీసుకొని వస్తారు. అయ్యా ఆదిశేష, నువ్వన్నా సాక్ష్యం చెప్పవయ్యా, నన్ను నమ్మట్లేదు మీ అమ్మగారు అంటే, ఇప్పుడు ఆదిశేషుడు చెప్తాడు, నిజమేనమ్మా, స్వామివారు భస్మాసురుణ్ణి వధించి వస్తున్నారు అంటే, అవును, ఈ యొక్క ఆదిశేషుడి సాక్ష్యమే నువ్వు నాకు చెప్పాలి. ఆ ఆయనేమో ఆ ఆయనేమో ఆయన పను ఆయన పనుకుంటే నువ్వు ఆయన మీద పవలించేటువంటి వాడివి, ఈ యొక్క భూమినే మోసేటువంటి వాడు ఆదిశేషుడు, ఆయన మీదే పవలించేటువంటి వాడివి నువ్వు, ఆయన సాక్ష్యం ఎలా చెల్లుతుంది అంటుంది అమ్మవారు. మళ్ళీ సరే స్వామి తలుపులేసేస్తుంది. మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఈసారి ఎవరిని తీసుకొని వస్తాడు? పంచభూతాల్ని తీసుకొని వస్తాడు. చతుర్దశ భువనాధీశ్వరుడు అయ్యా నువ్వు, నీ మాట ఎవరు నమ్ముతారు? అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాళాది ప్రథమ బాధే, ఈ కింద ఏడు లోకాలు, భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక సత్యలోకి పద్నాలుగు చతుర్దశ భువనాది భువనాధీశ్వరుడు అందరికీ కూడా ఆధీనంలో ఉంటారు, వీళ్ళ సాక్ష్యము కూడా చెల్లదు అంటే అప్పుడు నమ్మాళ్వారు వస్తారు. నమ్మాళ్వారు వచ్చి అమ్మవారిని వివిధ వివిధములుగా స్తోత్రము చేసి లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాన్ వందే ముకుంద ప్రియాం. అప్పుడు నమ్మాళ్వారు అమ్మవారిని శాంతపరిచి, నిజమేనమ్మా, ఆ స్వామివారు భస్మాసురుణ్ణి వధించి ఈ యొక్క ఈ యొక్క వైకుంఠానికి విచ్చేశారు, అంతేకాని స్వామివారు ఏ తప్పు చేయలేదమ్మా అని చెప్పి ఈ నమ్మాళ్వారు అందరికీ కూడా నచ్చ చెప్తారన్నమాట. అప్పుడు అమ్మవారు నిదానంగా తలుపులు తెరుస్తారు.
తలుపులు తెరు తలుపులు తెరుస్తూ తలుపులు తెరుస్తూ.
నలుగు పాట పాడండి.
నలుగు.